Praise the Lord. అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనములు తెలియజేసుకుంటున్నానండి. రాత్రికాల సమయం అంతా గాఢ నిద్ర కలగజేసి ఉదయకాల సమయంలో మనకి ఇచ్చిన విధానాన్ని బట్టి, మనల్ని క్షేమంగా ఉంచిన విధానాన్ని బట్టి మన దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుందాం. ప్రతి ఒక్కరు ప్రార్థనలో ఏకీభవిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రార్థన. మహాపరిశుద్ధుడ, అత్యంత ప్రేమ స్వరూపి, నిత్య జీవము గల దేవ, ఆశ్చర్యకరుడ, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త, మరియ గర్భం జన్మించిన మహనీయుడ, మీకే వేలాది వందనాలు, కోట్లాది స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాము తండ్రి. నిన్నటి వారము నేటి వారంగా చేశారు తండ్రి, అందుకు కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు నాయన. ఈ పాటి వారం తండ్రి గట్టి పరకంటి హీనమైన వాళ్ళం తండ్రి, మమ్మల్ని మీ మార్గంలో నడిపిస్తున్న విధానాన్ని బట్టి కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు నాయన. రాత్రంతా గాఢ నిద్ర కలగజేశారు తండ్రి, మమ్మల్ని సజీవులుగా ఉంచారు తండ్రి. మాకు ఈ క్షణం ఇచ్చిన విధానాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ సమయం చూడక ఎంతో మంది గతించిపోతున్నారు తండ్రి, ఎంతోమంది నశించిపోతున్నారు తండ్రి. అట్టి వారిలో మమ్మల్ని లేకుండా మమ్మల్ని కాచి కాపాడి భద్రపరిచారు తండ్రి. ఏ పాటి వారమునైనా, బలహీనులమైనా, బుద్ధిహీనులమైనా అట్టి మమ్మల్ని కాచి కాపాడి భద్రపరుస్తున్నారు తండ్రి. అందుకు వేలాది వందనాలు, కోట్లాది స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం తండ్రి. నిత్యము అనేక వేల కోట్ల మంది చేత పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని ఇహలోకంలో పరలోకంలో కొనియాడబడుతున్న మహోన్నతుడ, మీకే వేలాది వందనాలు, కోట్లాది స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం తండ్రి. నిత్య జీవుడునైనా యేసే తండ్రి, పరిశుద్ధుడ స్తోత్రంనైనా. మేమేమై ఉన్నాం అది మీ చిత్తమే తండ్రి, ఏమై ఉన్నాం అది మీ కృపయైనా, మా యొక్క అర్హతను బట్టి కాదు నైనా, మా యొక్క యోగ్యతను బట్టి కాదు తండ్రి, మీ కృపను బట్టి మేము ఇలా ఉన్నాం తండ్రి. అలాగే మీ సజీవమైన మార్గంలో మేము కుడిగాని ఎడమగాని జరిగిపోకుండా, అలాగే విశాల మార్గంలో ప్రయాణం చేయకుండా మీ ఇరుకు మార్గంలో పయనించే విధంగా మాకు సహాయం దయచేయండి ప్రభా. తప్పిపోయిన గొర్రె పిల్ల వలె మేము ఉండకూడదు తండ్రి. అలా మీ యొక్క సజీవమైన రెక్కల చోటున ఉదయం ఈ ఉదయకాల సమయం సాయంత్రకాల సమయం వరకు కాచి కాపాడి భద్రపరచండి ప్రభా. ఎంతోమంది ఉద్యోగ నిమిత్తమే పలు ప్రాంతాలకు వెళ్తారు తండ్రి. ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ప్రయాణమంతట్లో కాపుదల ఉంచండి ప్రభా. యెహోవా ఈ రాకపోకలు యందు నిన్ను కాపాడినని సెలవిచ్చిన విధానంగా మమ్మల్ని కాచి కాపాడి భద్రపరిచి ఒక దేవదూతను కావలగా ఉంచండి ప్రభా. అలాగే ముఖ్యంగా మా కుటుంబాల్లో కూడా సమాధానం పెట్టండి ప్రభా. ఎవరైతే కుటుంబంలో సమాధానం లేకుండా ఉంటున్నారో వారి కుటుంబాలు, ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకొనైనా వారికి కూడా సమాధానం పెట్టండి ప్రభా. బిడ్డలను కూడా జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అలాగే చదువు నిమిత్తమై అనేక పాఠశాలకి వెళ్తారని తండ్రి, కాలేజీలకి వెళ్తారు తండ్రి, వారిని కూడా రాకపోకలు సహాయం దయచేయనైనా తండ్రి. పరిశుద్ధ స్తోత్రం. అలాగే ఎగ్జామ్స్ నిమిత్తమై పలు ప్రాంతాలకు వెళ్తున్నారు తండ్రి, ఆ ట్రాఫిక్లో ఇరుక్కుపోతున్నారు తండ్రి, వారిని కూడా జ్ఞాపకం చేసుకుని ప్రభా. సకాలంలో ఎగ్జామ్ సెంటర్కి చేరుకునే విధంగా సహాయం దయచేయండి ప్రభా.
ఆ ఎగ్జామ్లో కూడా మీరే తోడుగా ఉండండి ప్రభా. జ్ఞానం ఇవ్వండి ప్రభా. జ్ఞానం కొదవకుంటే అడగమన్నారు కాబట్టి ఎవరికి అలసత్వం లేకుండా మంచిగా చదువుకునే విధంగా, చదువు పట్ల ఏకాగ్రత పట్టుదల కలిగే విధంగా సహాయం దయచేయనైనా. సమస్త మెరిగిన వాడివి, సమస్తము సాధ్యమైన మహోన్నతుడు మీరేనైనా. మేమైతే ప్రార్థన మాత్రమే చేయగలుగుతాం తండ్రి. మీరు హృదయాలు మార్చే దేవుడు నైనా, ఒక్క సెకండ్ కూడా ఎవరి చేయి విడిచిపెట్టకనైనా సహాయం దయచేయండి ప్రభు. ఆరోగ్యం విషయమే ఎంతోమంది బాధపడుతున్నారు తండ్రి, అనారోగ్య సమస్యలతో. అలాగే చూపు లేని వారికి చూపు ఇవ్వండి ప్రభా. అలాగే మంచి మాటలు నేర్పండి ప్రభా. అలాగే అనారోగ్య సమస్యలు, బీపీతో బాధపడుతున్న, షుగర్, కిడ్నీ స్టోన్స్, తలనొప్పి, అలాగే ప్రతి ఒక్క అవయవాన్ని ముట్టండి ప్రభా. ఫ్యాటీ లివర్ ఫ్యాటీని తగ్గించండి ప్రభా. అలాగే ప్రతి ఒక్క అవయవాన్ని ముట్టండి ప్రభా. సహాయం దయచేయనైనా. ఆ పరలోక వైద్యుడు నీవేనైనా, ఇహలోక వైద్యం ద్వారా వైద్యం జరిపించి పూర్తి స్వస్థత ఆరోగ్యం ఇవ్వండి ప్రభా. మీ యొక్క సిలువ రక్తధారలతో అభిషేకించినైనా ఎవరికరో నశించిపోవటం మీకు ఇష్టం లేదు కదా నాయన. ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకుని ప్రభా, మీ కృపతో మేము జీవించేవారుగా ఉండాలి తండ్రి. సహాయం దయచేయండి ప్రభా. అభిషక్తుడివి నీవే, నేను మా గురించి సర్వం ఎరిగిన మహోన్నతుడు మీరే. తల్లి గర్భంలో పిండ దశలోనే మమ్మల్ని ఎరిగిన మహోన్నతుడా, ఘనమైన స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాం తండ్రి. సహాయం దయచేయండి ప్రభా. ఒక తల్లి వాడిని ఆదరించినట్టు నేను నిన్ను ఆదరిస్తాను వాగ్దానం చేసిన వాడు ప్రతి నిమిషం ప్రతి సెకండ్ మమ్మల్ని కాచి కాపాడి భద్రపరిచే దేవాతి దేవా స్తోత్రాలనైనా. మేమై ఉన్నాము అది మీ చిత్తమే తండ్రి. మా యొక్క అర్హతను బట్టి కాదు తండ్రి, మా యొక్క యోగ్యతను బట్టి కాదు తండ్రి, మీ కృపను బట్టి మేము ఎలా ఉన్నాము నాయన. మాకు ప్రార్థన నేర్పనైనా ప్రార్థనా శక్తిని ఇవ్వండి ప్రభా. ప్రార్థన ఆవశ్యకతను మాకు తెలియచెప్పండి ప్రభా. అది కూడా పెదవుల పరంగా కాదు తండ్రి, హృదయాంతరంగా ప్రార్థించుకోవాలి తండ్రి. అలాగే పూర్ణ హృదయంతో పూర్ణ శక్తితో ఆరాధించుకునే విధంగా ఉండాలి తండ్రి. ఆత్మతో సత్యంతో ఆరాధించాలి తండ్రి. ఆత్మకు ఆహారంగా వాక్యాన్ని తీసుకోవాలి తండ్రి. వాక్యాన్ని విని వదిలేయడం కాదు తండ్రి, అది పట్టుకొని ఇలాగే మంచి ఫలములు ఇచ్చే విధంగా సహాయం దయచేయండి ప్రభా. యేసయ్య తండ్రి స్తోత్రంనైనా, పరిశుద్ధ స్తోత్రంనైనా. అలాగే కుటుంబంలో సమాధానం పెట్టండి ప్రభు. భర్తకు లోబడే హృదయం, భార్యకు భార్యను ప్రేమించే హృదయం భర్తకి ఇచ్చి ఒకరికొకరు సమాధాన పడే విధంగా సహాయం దయచేయండి ప్రభా. ఆపాదమస్తకం ముట్టండి ప్రభా. ఇద్దరు భార్యాభర్తల మధ్య సమాధానం పెట్టి దానివల్ల కుటుంబం కూడా కట్టబడుతుంది తండ్రి. కుటుంబంలో కుటుంబ ప్రార్థన పెట్టండి ప్రభా. అలాగే ప్రతి నిమిషం ప్రతి సెకండ్ కూడా మా అవసరాలు తీర్చండి ప్రభా. ఎంతోమంది ఉద్యోగ నిమిత్తమై వెళ్తుంటారు కదా తండ్రి, వారిని కూడా జ్ఞాపకం చేసుకుని ప్రభా సకాలంలో విధులు నిర్వర్తించుకుని గృహం చేరుకునే విధంగా సహాయం దయచేయండి ప్రభా. ఇంకా ఎవరైతే ఏ సమస్యలతో బాధపడుతున్నారో వారందరి సమస్యలు మీ నామంలో తీసివేసి మీ సజీవమైన రెక్కల చాటున కాచి కాపాడి భద్రపడతారని మా ప్రియమైన యేసు క్రీస్తు నామంలో మిక్కిలి వినయంతో బతిమాలి అడిగి వేడుకొంచున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.